వెలిగించు వెలిగించు. స్వామి టిఫిన్ చేసి రెడీ. పవనసుత హనుమానికి. భక్త మహాశయులకు మనవి. సీతా శ్రీరామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవములు స్వస్తి శ్రీ పాల్గొన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర చైత్ర శుద్ధ కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. ఓం ఆపోహిష్టామయో భువః తానవోర్జే దదాదర మహేరణాయ చక్షసే యో వశ్వతమో రసః తస్య పాదే దేవరః ఉషతీరివ మాతరః తస్మారంగమామవో యస్య క్షయాయ జిన్వద ఆపో జనే రాజనః. ఆవాహిత సకల దేవతా సీతా శ్రీరామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. శుద్ధాసువసనా వృషాభిధేన సూజాః పోయమానః అభిచంద్ర భర్తవేనో హిరణ్య విశ్వస్వరో దేవసోమః వస్త్రయుగ్మం సమర్పయే శ్రియం. సీతా శ్రీరామబ్రువే రపాగం సువిఘ్నతే రితాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రగృహ్యతాం. యథాశక్తి దక్షిణాపరాధి మతవ్యోసానీతి ఏకద బ్రాహ్మణముపహారతి ఏకదేవేయజమానాయ స్తేజో దదాతి. సామ్రాజ్యం రాజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టకం రాజ్యం మహారాజ్యమాధిపత్యం అయగం సముద్రపర్యాయాస్య సర్వభౌమ సర్వాయుష దాతా ఫలార్థ పృథివీ సముద్ర పర్యంత ఏకరాళితే. అందరు కళ్ళకద్దుకోండి. బోలో సీతా సమేత శ్రీరామచంద్ర స్వామి వారికి, పవనసుత హనుమానికి, బోలో విఘ్నేశ్వర మహారాజ్. శ్రీ సీతా సమేత శ్రీరామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. మంగళ నీరాజనం సమర్పయామి. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. ఎవరు అందరికి అక్షరాలు పెట్టినారు. రసామృతం బ్రహ్మ భూర్భువస్సవరం ఏశాన సర్వ విద్యా అస్తు సదాశివం. సీత అందరూ కూడా అక్షతలు స్వామివారి పైన ప్రధాన కలశాల పైన వేయండి. సీతా సమేత శ్రీరామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. బోలో సీతా శ్రీరామచంద్ర మహారాజ్ కే, పవన సుత హనుమాన్ కే, బోలో విఘ్నేశ్వర మహారాజ్ కే. అందరూ కూడా భక్తులు సూర్య గారు వారు వారి కుటుంబ స్వామి ఆయురారు. పురోహితులు ఒక్కరు ఇటు శ్రీనివాస్, రమేష్ శర్మ, కర్పూరం అన్ని ఇప్పటి లెక్క షోడశ పూజ మొత్తం. విధానంలో భాగంగా నిత్య పూజ కార్యక్రమం మరి విగ్రహదాత బ్రహ్మశ్రీ గుగ్గిల శ్రీనివాచారి వనిత గారు, అలాగే దొంగ రాయమల్లు గారు, లక్ష్మి సముద్ర పర్యాయ సర్వభౌమ సర్వాయుష దాతా పరార్థ పృథివీ సముద్ర పర్యంత ఏకరాడితే శుభజన్మమానాం సుమంగళ్యం సతం దీర్ఘమాయు. బోలో సీతా శ్రీరామచంద్ర మహారాజ్ కి, పవన సుత హనుమాన్ కి, బోలో విఘ్నేశ్వర. నా ఐదవ తారీఖు నాలుగవ నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున ఉదయం స్వామివారికి భక్తులందరి చేతుల మీదుగా, గ్రామస్తులు అందరి చేతుల మీదుగా స్వామివారికి సీతా శ్రీరామచంద్ర స్వామి వారికి పంచామృత అభిషేకములు జరిగినవి. తదనంతరం స్వామివారికి నిత్య పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తర్వాత గణపతి పూజ, పుణ్యాహ వాచన, అంకురార్పణ మరియు శ్రీరామ మహాయజ్ఞం గత రోజు అనగా శనివారం రోజు మహావైభవంగా నిర్వహించడం జరిగింది. తర్వాత తీర్థప్రసాద వితరణ, అన్నదాన కార్యక్రమాన్ని భక్తులందరి చేతుల మీదుగా మహావైభవంగా నిర్వహించారు. అలాగే గత రోజు అనగా శనివారం సాయంకాలం ఏడు గంటల నుండి స్వామివారికి మంగళ స్నానములు మరియు తలంబ్రాల బియ్యము సుంకు భక్తుల అందరి చేతుల మీదుగా కార్యక్రమాన్ని మహావైభవంగా నిర్వహించారు. మరి ఈరోజు అనగా స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర చైత్ర శుద్ధ నవమి సరియగు తేదీ ఆరవ తారీఖు నాలుగవ నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున ఉదయము భక్తులందరి చేతుల మీదుగా మరలా స్వామివారికి పంచామృత అభిషేకములు నిర్వహించడం జరిగింది. మరియు ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషములకు స్వామివారి నిత్య పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. మరియు ఆవాహిత సర్వదేవతల షోడశోపచార పూజా కార్యక్రమం మరికొద్ది నిమిషాలలో పురోహితులచే నిర్వహించడం జరుగుతుంది. పది గంటలకు సీతా సమేత శ్రీరామచంద్ర స్వామి లక్ష్మణ ఆంజనేయ స్వామి వారి విగ్రహములను ఆలయ వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ చింతల కంగరామాచార్యుల వారి మనమడు బ్రహ్మశ్రీ గుగ్గిళ్ళ పురుషోత్తమాచార్యుల వారి యొక్క స్వగృహము నుండి ఎదుర్కోలు కార్యక్రమం ఉంటుంది. తర్వాత పదకొండు గంటల ఐదు నిమిషములకు సీతా సమేత శ్రీరామచంద్ర స్వాముల వారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగును. తదనంతరం శ్రీరామ మహాయజ్ఞం మరియు భక్తులకు తీర్థప్రసాద వితరణ, అన్నదాన కార్యక్రమాన్ని మహావైభవంగా భక్తుల సహాయ సహకారములతో కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అలాగే సాయంకాలం ఆరు గంటలకు మాతస్వాములచే కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరియు ఏడు గంటలకు మంగళ వాయిద్య వేదఘోషలతో శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే నినాదములతో పల్లకీ సేవా కార్యక్రమము మహావైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమానికి గ్రామస్తులు, పెద్దలు, చిన్నలు, అన్ని కుల సంఘముల సౌజన్యములతో ఈ కార్యక్రమం మహావైభవంగా అనంతారం రొడ్డాం, బ్రహ్మపురి మండలం, జిల్లా జగిత్యాల సీతా శ్రీరామ సమేత ఆంజనేయ స్వామి నవగ్రహ దేవాలయంలో ఇటువంటి కార్యక్రమములు మహా అద్భుతంగా మహావైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు పురోహితులచే సర్వతోభద్ర మండల ఆవాహన షోడశోపచార పూజా కార్యక్రమం ఉంటుంది. బోలో సీతా శ్రీరామచంద్ర మహారాజ్ కి.